పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న, అనంతపూర్ జిల్లా అమ్మవారిపేట సింగనమల బుక్కరాయ సముద్రం మండలం నుండి వచ్చినానన్న. నేను హలో అన్నా, నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న.
మా నీ పేరు ఏం పేరమ్మా? వినోద్. వినోద్ వినోద్ లోకల్ తెద్దామబ్బా.
అన్న అంటే నేను ఇప్పుడు వందో ప్రోగ్రామ్ అన్న నీకు నీ కోసం రావడం అన్న.
ఈ ఈ
ఇడుకులు నీ ఓదార్పు యాత్ర కాటి నుండి ఈ బస్సు యాత్ర ఇప్పుడు అంటే ఆత్మీయ సమ్మేళన మాటలు ఉన్నాయి కదా, ఇప్పుడు వరకు నూరు ప్రోగ్రాముల్లో ప్రతి ప్రోగ్రాంకి నన్ను దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పూజారి అడ్డుపడినట్లు నన్ను పోలీసు వాళ్ళు అడ్డుపడినారన్నా.
లోకల్ లోకల్ తెద్దామబ్బా.
నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదన్నా, నా నీ కండ్లల్లో నేను చూస్తు నన్ను చూసుకుంటున్నానన్నా. ఎందుకంటే రెండు వేల ఐదులో నాకు చూపు పోయిందన్నా, రెండు వేల నాలుగులో నాన్నగారిని నా కల్లారా చూశానన్నా. నాన్నగారిని నా కల్లారా చూసా. అనంతపూర్కి వచ్చినప్పుడు నా కల్లారా చూసిన పిల్లప్పుడు పిల్లోన్ని మా నాన్న తీసుకొని పోయినాడు, నా కల్లారా చూసిన. ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక్కసారి చేయి తడమల్లనే ఆశతోనే ఇక్కడికి వచ్చినానన్నా. నా కోరిక మన్నించి ఎట్లా తిరిగి అలాగైనా మా సింగనమల నియోజకవర్గానికి ఒక వ్యక్తిని క్యాండిడేట్ని కేటాయించినారు మీరు. అది మాట్లాడాలో వద్దో తెలియదు నాకు, ఎందుకంటే నేను చదివినది టీటీసీనే. ఎందుకంటే అతను వేరేటి మాట్లాడుతున్నారు అనుకుంటారు. మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు. అంటే అంటే సగానికి సగం ఆల్రెడీ గెలిచేసినాము సింగనమల నియోజకవర్గాన్ని అని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే స్వాగతంగా చెప్తున్నాము. ఎందుకంటే వీరాంజనేయులు అనే వ్యక్తి టిప్పర్ డ్రైవర్ ఒక్కటే కాకపోతే టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా? టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా? నాకు కనిపించదు, నాకు కనిపించదు, నీకు కనిపిస్తుంది కదా బాబు, నీకు కనిపిస్తుంది కదా, నువ్వు చూడు. సింగనమల నియోజకవర్గంలో జూన్ నాలుగో తారీఖు జెండా ఎగరేసి జగనన్నకు గిఫ్ట్గా నేను అమ్మవారిపేట పాలమూరి వినోద్ కుమార్ని నేనే అన్నకు స్వాగతం పలుకుతాను. ఓకే, thanks అన్న.
Thank you Vinod.